ఒక భర్త ఎలాంటి వాడు అన్నది తన భార్య అనారోగ్యంలో ఉన్నప్పుడు ఎగ్జాక్ట్గా డిఫైన్ చేయొచ్చు అంటారు కదా, ఇది మాత్రం 100% నిజమండి. ఇక నా విషయంలో అయితే మాత్రం నాకు హెల్త్ బాగాలేనప్పుడు మా ఆయనే మొత్తం అన్నీ చూసుకుంటారు. ఇక ఇవాళ కూడా కొంచెం హెల్త్ బాగాలేకపోతే ఇంకా నైటే చెప్పేశాను, ఓన్లీ లెమన్ రైస్ చేస్తాను, అదే క్యారీకి బ్రేక్ఫాస్ట్కు అని చెప్పేసి. ఇక మామయ్య గారికి ఏమో పొద్దు పొద్దున్నే రైస్ ఎందుకు అని చెప్పేసి కొన్ని పెసలు ఉంటే అవి నానబెట్టేశాను అనమాట, పెసరెట్టు వేద్దాము అని చెప్పేసి. లెమన్ రైసే కదా నేనే చేస్తానులే అని చెప్పేసి పొద్దున్నే లేవంగానే రైస్ పెట్టేసి లెమన్ రైస్ ఏమో చేద్దాము అని చెప్పేసి స్టార్ట్ చేశారు. బట్ నాకే మనసు ఒప్పలేదనమాట, పొద్దునకి అదే ఆఫ్టర్నూన్కి అదే, పాపం ఎలా తింటారు అని చెప్పేసి కొంచెం ఓపిక తెచ్చుకొని చేస్తున్నాను. మరి బాగాలేదంటున్నారు, మంచిగా రెడీ చేసి వీడియోస్ తీసుకుంటున్నారు అని అనుకుంటున్నారేమో. ఇంకా వీడియో తీయడం అంటే స్టాండ్ పెట్టేసి మొబైల్ పెట్టేస్తే అదే రికార్డ్ అవుతుంది, ఓపిక ఉన్నప్పుడు ఇంకా ఎడిటింగ్ చేసుకుందాము అని చెప్పేసి పెట్టేశాను. ఇక రెడీ అవ్వడం అంటారా, నాకు అది అలవాటు అండి. బాగున్నప్పుడైనా సరే లైట్ తీసుకుంటాను, కానీ బాగాలేనప్పుడు మాత్రం మంచిగా ఫ్రెష్గా రెడీ అవుతాను. సో కొంచెం పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుంది అని చెప్పేసి. వీడియో నచ్చితే లైక్ చేయండి.